జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వేడెక్కాయి. ఎందుకంటే ఈ మూడు పార్టీల అభ్యర్థులు కూడా ఇప్పటికీ ఖరారైపోయారు. బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి అభ్యర్థులు ఖరారైనప్పటికీ కూడా బీజేపీ నుంచి ఎవరు పోటీ చేస్తారు అనే దాని మీద సందిగ్ధత నెలకొని ఉంది. రోజుకొకరి పేరు తెర మీదకి వచ్చిన వైనాన్ని మనం చూసాము. ఇక బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, బీజేపీ నుంచి దీపక్, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ ముగ్గురు అభ్యర్థులు కూడా ఇక బరిలోకి దింపేందుకు పార్టీలు సిద్ధమైపోయాయి. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల హీటు రాజుకుందనే చెప్పాలి. ప్రచారంలో కూడా బీఆర్ఎస్ అభ్యర్థి సునీత దూసుకు వెళ్తూ ఉన్నారు. ఈ నెల పంతొమ్మిదిన భారీ రోడ్ షో కూడా బీఆర్ఎస్ ప్లాన్ చేసింది. రోడ్ షోలో కేసీఆర్ పాల్గొనే విధంగా కూడా బీఆర్ఎస్ వ్యూహాలు ఉన్నాయి. సునీత గెలుపు కోసం క్షేత్రస్థాయిలో కూడా బీఆర్ఎస్ వార్ రూమ్ సిద్ధమవుతోంది. డివిజన్ల వారీగా మోహరించి కీలక నేతలతో కూడా ఈ క్యాంపెయినింగ్ చేపిస్తూ కూడా కొత్త దారిలో కూడా బీఆర్ఎస్ పయనించే దిశగానే కనిపిస్తూ ఉంది. ఎలాగైనా తమ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఎవరైతే మాగంటి గోపీనాథ్ తాను చనిపోవడంతో కూడా ఈ ఉప ఎన్నిక ఖరారైంది. ఇక తన భార్య మాగంటి సునీతనే బీఆర్ఎస్ రంగంలోకి దించింది. ఇక మొదటి నుంచి కూడా చెబుతూనే ఉంది సునీతని ఆదరించాలి, మాగంటి గోపీనాథ్ని ఏ విధంగా ఆదరించారో అదేవిధంగా తన భార్య సునీతను కూడా ఆదరించాలి అంటూ కూడా బీఆర్ఎస్ చెబుతుంది. ఇక ఈ విషయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీఆర్ఎస్. ఎలా అయినా జూబ్లీహిల్స్ లో మరోసారి తమ స్థానాన్ని తిరిగి దక్కించుకోవాలి అని చెప్పి బీఆర్ఎస్ వ్యూహాలు రచిస్తుంది. ఇంక అందుకు గాను ఈసారి కొత్తగా కూడా రోడ్ షోలో కేసీఆర్ పాల్గొనేలాగా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. ఇక కీలక నేతలందరూ కూడా బరిలోకి దిగి క్యాంపెయినింగ్లు చేయనున్నారు. మరోవైపు కాంగ్రెస్ కూడా ఎలాగైనా ఈ స్థానాన్ని గెలవాలి అని చెప్పి కూడా అధికారంలో ఉన్న మేము ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలి అని కూడా నవీన్ యాదవ్ను బరిలోకి దించింది. ఈ విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కూడా ఇప్పుడు హీట్ను రాజేస్తోంది. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రధాన పోరులో కూడా ఉన్నారు. ఇక బీజేపీ నుంచి దీపక్ కూడా రంగంలోకి దిగారు. ఇక ఈ విధంగా కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాచుకుందని చెప్పాలి. అయితే మునుపెన్నడు ఉప ఎన్నికలో కానీ ఎన్నికలో లేనంతగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఈ ఉప ఎన్నికకి బీఆర్ఎస్ ఒక కొత్త వ్యూహాలను రచిస్తూ కూడా ఇప్పుడు ప్రచారంలో దూసుకుపోతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఇక మూడు పార్టీల నుంచి కూడా అభ్యర్థులు ఖరారైపోయారు. ఒకవైపు ఏమో ప్రచారంలో బీఆర్ఎస్ దూసుకుపోతూ ఉంది. ఏంటి details?
Renu, B R S B R S party ఉప ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తుంది. ఇప్పటికే మాగంటి సునీత ప్రచార కార్యక్రమంలో తన కొడుకు కుమార్తెతో కలిసి ముమ్మరంగా పాల్గొంటుంది. అంతేకాకుండా ప్రతి డివిజను, ప్రతి బస్తీ, ప్రతి ఇంటికి ఆమె తిరుగుతూ మాగంటి గోపీనాథ్ సేవలు గుర్తు చేస్తూ మరోసారి మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అవకాశం ఇవ్వాలంటూ ఆమె ఓటర్లను కోరుతున్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ ఈ వార్ రూమ్ సిద్ధం చేసింది. వార్ రూమ్ ద్వారా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఎలాగైనా తమ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అంతే ఏదైతే మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత జరిగే ఈ ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఎందుకంటే ఈ రోజు ఉదయం కూడా కేటీఆర్ మీడియా సమావేశంలో చెప్పారు, మాగంటి సునీత ఒక వ్యక్తి కాదు, మా పార్టీ మా పార్టీ ఈ మొత్తం మాగంటి సునీత వెనక ఉంటుంది, ఆమె అధైర్యపడాల్సిన అవసరం లేదు, మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం, జూబ్లీ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచేది బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అంటూ ఆయన స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు ఇందాక మనకు అందిస్తున్న సమాచారం ప్రకారం చూస్తే ఈ నెల పంతొమ్మిదిన బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. ఆయన భారీ రోడ్ షోకు ప్లాన్ చేశారని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే నిన్న ఏదైతే బీఫామ్ మాగంటి సునీతకు బీఫామ్ ఇచ్చే సమయంలో ఆయన మాగంటి సునీతకు బీఫామ్ ఇచ్చి తర్వాత నలభై లక్షలు చెక్ ఇస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారని మనకు సమాచారం అందుతుంది. బి ఏదైతే జూబ్లీ ఉప ఎన్నిక ప్రచారానికి నేను వస్తాను, నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదమ్మా, నిన్ను గెలిపించే బాధ్యత నాదంటూ కేసీఆర్ మాట ఇచ్చారని ప్రచారం జరుగుతుంది. రేణు
అయితే ఈ మధ్య చూస్తే బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కేసీఆర్ బయటకు వచ్చింది కానీ మధ్యలో ఒకటి రెండు సార్లు యాక్టివ్ అయినా కానీ అంత యాక్టివ్గా ఆయన వస్తుంది కూడా లేదు. ఇక ఈ ప్రచారంలో మరి నిజంగా కేసీఆర్ పాల్గొంటారా?
రేణు ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు హాజరైన కేసీఆర్ తర్వాత ప్రజల తర్వాత ప్రజల్లోకి రాలేదు. ఆయన ఎక్కడా బహిరంగ సభలు నిర్వహించలేదు, ఎక్కడా మాట్లాడలేదు. కేవలం కేవలం తన ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. ఫామ్ హౌస్ నుంచే రాజకీయ వ్యూహాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పార్టీ శ్రేణులను కానీ పార్టీ నాయకులను కానీ అక్కడికే పిలిపించుకుని ఆయన చర్చలు జరుపుతున్నారు. అయితే ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ ను గెలిపించడానికి కేసీఆర్ రంగంలోకి దిగారు. ఎందుకంటే కేసీఆర్ రంగంలోకి దిగే ముందు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటారనేది మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పటికే ప్రచారంలో బీఆర్ఎస్ దూసుకుపోతుంది, ముందంజలో ఉంది. ఈ పరిణామాలన్నీ బేస్ చేసుకుని కేసీఆర్ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత ఆయన రంగంలోకి దిగుతున్నారంటే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ రంగంలోకి దిగిన తర్వాత ఉప ఎన్నిక హైటెన్షన్ మరింత పెరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ అటు కాంగ్రెస్ ను ఇటు బీజేపీ పైన మాటల దాడి చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి పైన ఇంతవరకు ఆయన బహిరంగ సభల్లో కానీ బహిరంగంగా ఎక్కడా వ్యాఖ్యానించలేదు. అధికార పార్టీకి రెండు సంవత్సరాలు సమయం ఇవ్వాలి, ఆ సమయం తర్వాత మనం వ్యాఖ్యానించాలని పార్టీ శ్రేణులు కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కేసీఆర్ జనాల్లోకి వస్తున్నారో అది ఒక హైటెన్షన్ ఏర్పడింది. ఎందుకంటే కేసీఆర్ జనంలోకి జనంలోకి వచ్చినా ఒక వార్త ఉంటుంది, జనంలోకి రాకపోయినా మరో వార్త ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనే కోణంలోనే కేసీఆర్ రంగంలో దిగినారని ప్రచారం నడుస్తుంది.
కిరణ్,
రేణు
అయితే ఇక ఈ లోపుగానే కీలక నేతలందరినీ కూడా క్యాంపెయినింగ్ లోకి దించనున్నారు అని తెలుస్తుంది. నిజంగానే కీలక నేతలందరూ కూడా ఇప్పుడు మాగంటి సునీత కోసం క్యాంపెయినింగ్లు చేస్తూ ప్రచారం చేయనున్నారా?
రేణు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ స్థాయిలో పటిష్ట కీలక నేతల రంగంలోకి దిగింపింది దింపింది. ఎందుకంటే ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్క నాయకుడికి బాధ్యత వహించింది, ఎమ్మెల్యేలను మోహరించింది.
గ్రౌండ్ స్థాయిలో, డివిజన్లలో, బస్తీలలో ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ గెలుపుకు గెలిపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ కేసీఆర్ ఇప్పటికైతే రంగంలోకి దిగలేదు. ఆయన ఈ నెల పంతొమ్మిది దిగబోతున్నారని ప్రచారం ప్రచారం నడుస్తుంది. ఇప్పటికే తన ఎన్నికపై తన భుజస్కంధాలపైన వేసుకున్న కే కేటీఆర్, హరీష్ రావు లాంటి నేతలు గ్రౌండ్ లో తిరుగుతున్నారు. మనం నిన్న కూడా చూసాము, ఏదైతే నకిలీ ఓట్ల వ్యవహారం కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా చర్చకు తెచ్చింది. ఏదైతే యూసఫ్ గూడ డివిజన్ ఇన్ఛార్జ్ ఉన్నారో పాడి కౌశిక్ రెడ్డి రెండు వందల నలభై ఆరు బూత్ నెంబర్ బూత్ లో దాదాపు ఒక ఇంట్లో నలభై మూడు నలభై మూడు ఓట్లు ఉన్నాయంటే ఆయన బయట పెట్టిన సమాచారం కూడా మనం చూసాం. ఈ అంశాలన్నీ చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో ప్రతి ఓటును ప్రతి ఓటును క్యాచ్ చేసే విధంగా తమ ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేసింది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా అంతే విధంగా కష్టపడుతున్నాయి. ఏది ఏమైనా ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన పైన విజయం సాధించాలి.
కిరణ్,
బీఆర్ఎస్ గట్టిగా ఈ సీటు గెలవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. రేణు
ఇక బీజేపీ కూడా తమ అభ్యర్థిని ఖరారు చేసింది. కానీ ఈ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రముఖ పోరు నెలకొందని అనుకోవాలా?
రేణు గత ఎన్నికలను మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు బీజేపీ అభ్యర్థి దీప లంకల దీపక్ రెడ్డి మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఆయన ఇరవై ఏడు వేల ఓట్లు తెచ్చుకున్న పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. నేడు Congress party versus B R S party, ఈ రెండు పార్టీలు హోరాహోరులో ఉన్న హోరాహోరి తలపడుతున్నాయంటూ మనకి ఇప్పటికి సమాచారం అందుతుంది. అయితే బీజేపీ అభ్యర్థి ఎవరి ఓట్లు క్రాస్ చేయగలుగుతాడా, ఎవరి ఓట్లను చీల్చగలుగుతాడా అనే దాన్ని బట్టి బట్టి కూడా ఎన్నికల విజయావకాశాలు విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి.
ఎస్ ఎస్
ఇప్పటికైతే అటు నవీన్ యాదవ్, ఇటు మాగంటి సునీత ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. నేడు అభ్యర్థిగా ఖరారైన దీపక్ రెడ్డి కూడా ఆయన ప్రచార వ్యవహారాలు కొనసాగించే పరిస్థితి కనబడుతుంది. రేణు
అయితే ఇక గ్రౌండ్ లెవెల్లో కూడా ఎటువంటి క్యాలిక్యులేషన్లు కానీ ఇటు కాంగ్రెస్ ఏ విధంగా నవీన్ యాదవ్ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉంది, ఏంటి అసలు ఇటు బీఆర్ఎస్ ప్రచారాన్ని కూడా కాంగ్రెస్ ఏ విధంగా తిప్పికొట్టనుందా ఏంటి?
రేణు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాగంటి సునీత పైన కాంగ్రెస్ కు సంబంధించిన కొంతమంది మంత్రులు విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలు చివరికి కాంగ్రెస్ పార్టీకి చెక్ పెడతాయా అనే ప్రచారం కూడా నడుస్తుంది. ఎందుకంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే భర్త భర్త కోల్పోయి ఉన్నారు. ఆమె ఎన్నికల ప్రచారం చేస్తూ ఉంటే ఆమె ఆమె సెంటిమెంట్ కోసం, సానుభూతి కోసం ఆమె ఏడుస్తుందంటూ పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు లాంటి నేతలు మాట్లాడారు. ఇలాంటి వ్యవహారాలు చూసినప్పుడు ప్రజల్లో ఒక రకమైన అభిప్రాయం ఏర్పడుతుంది. ఎందుకంటే భర్తను కోల్పోయిన ఆమె ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితిలో ఉంది, ఓట్లు అడుగుతుంది. తన భర్తకు తన భర్త గెలిచిన స్థానాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి. అంతేకాకుండా మాగంటి కుటుంబ చరిత్రను, చరిష్మాను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఉంది కాబట్టి ఆమె తన బిడ్డలను వేసుకొని ప్రచార కార్యక్రమంలో పాల్గొంటుంది. ఇలాంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ తనంతకు తానే గొయ్యి గొయ్యి తవ్వుకుంటుందా అనే ప్రచారం కూడా నడుస్తుంది. రేణు
ఇక పార్టీల పరంగా చూసుకుంటే ఇప్పుడు ఈ ఉప ఎన్నికలో గెలుపు అనేది కూడా ఇరు పార్టీలకు చాలా కీలకంగా మారిందనే చూడాలా?
ఎస్ రేణు, ఇది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి do or die లాగా యుద్ధం నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల పాలన దాదాపు కంప్లీట్ అవుతుంది. రేవంత్ రెడ్డికి ప్రతిష్టాత్మకమైన ఎన్నిక, ఈ ఎన్నిక గెలిచి తీరాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి చూసినప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే అయిన మాగంటి గోపీనాథ్ భార్యని గెలిపించుకోవాల్సిన నేపథ్యము, అటు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద, హరీష్ రావు మీద ఆధారపడింది. అయితే వీరిద్దరికి బలం వీరిద్దరికి అదనంగా కేసీఆర్ బలం తోడవుతుందా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీ కేసీఆర్ జూబ్లీ ఉప ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని మనకు సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఆయన భారీ రోడ్ షో ప్లాన్ చేశారనేది కూడా ఆ చర్చ నడుస్తుంది. ఈ అన్ని అంశాలు చూసినప్పుడు ఇప్పటికైతే ఏదైతే జూబ్లీ హిల్స్ దంగల్లో బీఆర్ఎస్ పార్టీ తన ప్రచార శైలిని కానీ తన ప్రచారంలో కానీ ఇప్పటికైతే దూసుకెళ్తుంది Renu.
Right, thanks for the details Kiran. ఇక మూడు పార్టీల నుంచి కూడా అభ్యర్థులు ఖరారైపోయారు. ఇక ఇప్పుడు ఎవరికి వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో పోరుకు సిద్ధమైపోయారు. ప్రచార రథాల్ని అందరూ కూడా బయటకు తీశారు. ప్రచారంలో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. దీంట్లో బీఆర్ఎస్ కనుక చూస్తే కేసీఆర్ని కూడా ఇప్పటి వరకు కేసీఆర్ మనం చూస్తే ఓటమి పాలైన తరువాత కూడా ఆయన ఎక్కువగా బయటకు వచ్చింది లేదు. కేవలం ఒకసారి ఆయన బయటకు రావటం జరిగింది. ఎక్కువగా కూడా ఫామ్ హౌస్కు పరిమితం అవుతూ ఉన్నారు. అలాంటిది కేసీఆర్ స్వయంగా మీరు గెలుపు గురించి బాధపడొద్దమ్మా అంటూ కూడా మాగంటి సునీతకి మాట ఇచ్చినట్లుగా తెలుస్తుంది. తానే స్వయంగా గ్రౌండ్ లెవెల్లో దిగుతా అని కూడా చెప్తున్నారు. ఇప్పుడే కీలక నేతలు కూడా ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు కాంగ్రెస్ కూడా అదేవిధంగా తిప్పికొట్టేందుకు నవీన్ యాదవ్ను గెలిపించుకునేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది. ఇక ఇదే విధంగా బీజేపీ కూడా ఓట్లను చీల్చేందుకు దోహదపడుతుంది. గతంలో దీపక్ దీపక్కి ఓట్లు రావటం జరిగింది. ఇరవై ఏడు వేల వరకు కూడా దీపక్ ఓట్లను పోగే పోగు చేసుకున్నారు. ఇక ఈసారి తాను కూడా ఓట్లు చీల్చే అంశంలో కూడా దీపక్ ప్రధానంగా కూడా కీలక పాత్ర పోషిస్తారు. దీని మీద కూడా గెలుపోటములు అనేవి ఆధారపడి ఉంటాయని కూడా విశ్లేషకులు చెబుతున్నమాట. ఇక ఒకవైపు అధికార పక్షాలు ప్రతిపక్షాలు ఈ ఉప ఎన్నికలోనైతే గెలుపు కోసం గెలుపు గుర్రాలు రెడీ చేసి ఉంచారు. మరి ఎవరిని గెలుపు వరించనుంది? ప్రతి ఒక్కరికి కూడా ఇటు బీఆర్ఎస్కి ఇటు కాంగ్రెస్కి రెండు పార్టీలకి కూడా ఈ స్థానంలో గెలుపు అనేది ప్రస్తుత పరిస్థితుల్లో చాలా కీలకంగా మారింది.